Hi friends, good evening. నిన్న Mysore వెళ్ళాము చెప్పాను కదండి, అక్కడి నుంచి బృందావన్ గార్డెన్స్కి వెళ్ళాను. ఓకేనా? అంటే నా సజెషన్ అయితే ఇప్పుడు బృందావన్ గార్డెన్స్ వద్దండి, ఎందుకంటే చాలా వరకు వర్కింగ్ వర్క్ జరుగుతూనే ఉందన్నమాట. అంటే మనం అంత ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు, పైనుంచి అంత కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. సో అంత చూడ్డానికైతే ఏం లేదు, జస్ట్ వాటర్ అవి టూ నేను బిట్స్ చూపించాను కదా, అవి తప్ప ఇంకేమీ లేదండి నాకు తెలిసి అయితే. మరి ఇప్పుడు ఏమైనా నిన్నటి నుంచి ఈ రోజుకి ఏం మారిపోదు కదా, జస్ట్ నా సజెషన్ అంతే. యాజ్ your wish వెళ్తే వెళ్ళండి, కానీ నా సజెషన్ మాకైతే మనీ వేస్ట్ అనిపించింది. అక్కడ దాకా కొంచెం ఎంజాయ్ చేసామండి ఒక రెండు మూడు పాయింట్స్ దగ్గర, కానీ దానికోసం అంత వర్త్ కాదు. ఓకేనా? ఇగోండి ఇలా ఉన్నాయన్నమాట చిన్న చిన్న పురుగులు అవన్నీ వాటర్లో. ఓకేనా? చాలా డర్టీగా ఉంది, ఇంకా క్లీన్ చేస్తున్నారు పైనుంచి. కొంచెం ఒక వన్ మంత్ టూ మంత్స్ ఆగిన తర్వాత వెళ్ళండి, అది ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్ అనమాట. పిల్లలతో పెద్దలతో ఫన్నీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మా వాళ్ళు ఈ పాయింట్ దగ్గర మాత్రం బీభత్సంగా ఎంజాయ్ చేశారండి. ఓకేనా? ఎందుకంటే అది మరీ మరీ చెప్తున్నాను ఈ పాయింట్ చూపించి. తను మా బ్రదర్ అండి. ఈ పాయింట్ దగ్గర చాలామంది ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. సేమ్ నయాగర్ ఫాల్స్ అలా అన్నట్టు అనిపించింది, ఎందుకంటే ఆ వాటర్ అంతా త తడిచి మా వాళ్ళు నన్ను పిలుస్తున్నారు, వీడియో తీస్తావేంటి రా అని చెప్పి. నేను వెళ్ళేది అప్పుడప్పుడే బయటికి, కానీ అది ఎంజాయ్ చేయాలని ఉంటుంది, బట్ వీడియోస్లో కొంచెం కవర్ చేయాలని ఉంటుంది కదండి. అంటే ఎందుకంటే ఇప్పుడే వీడియో స్టార్ట్ చేశాను కదా, యాజ్ ఏ ఇదిగా నాకు అనిపించింది అనమాట. అందుకనే కొంచెం వీడియోస్ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టానండి, నేను ఎంజాయ్ చేసేదానికన్నా మా వాళ్ళని ఎంజాయ్ చేయమని చెప్పాను. అదండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోకండి, ఓకేనా? నాకు వచ్చినట్టు మాట్లాడేస్తున్నాను. యాక్చువల్ నా వాయిస్ అంతా పోయిందండి టూ డేస్ నుంచి. సరే ఇంకా నిద్ర అది లేదు కదా, మొన్న గుడి పూజకి వెళ్ళాము మార్నింగ్ ఫోర్కి అలాగా. సో బయట క్లైమేట్కి గొంతు అంతా చేంజ్ అయిపోయింది, అందుకే స్లోగా మాట్లాడుతున్నాను. మా చిన్నోడండి ఫుల్ ఎంజాయ్ అండి. మా చిన్నోడు, మా పెద్దోడు, మా ఫ్రెండ్, వీళ్ళ ముగ్గురు ఈ వాటర్ ఫాల్ దగ్గర ఫుల్ ఎంజాయ్ చేశారండి. తను మా ఫ్రెండ్ అండి. వాళ్ళదే మొన్న గుడి పూజ అయితే వెళ్ళాము మేము. అది ఇంకా Mysore ట్రిప్ మాత్రం చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి.